T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ వారమంతా కూడా మనకి గురు శుక్రులిద్దరూ కూడా మిథున రాశిలో, రవి బుధులు బుధుడు వక్రించి కర్కాటక రాశిలో, మరి కేతువు సింహరాశిలో, ఆ తర్వాత రాహువు కుంభరాశి, శని వక్రించి మనకి మీనరాశిలో, ఈ యొక్క కుజుడు కన్యా రాశిలో ఉండడం జరిగింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఉన్నాయో చూద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం చాలా అధికంగా ఉంది. దీనివలన మీరు చేసేటటువంటి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీకు మార్పు అనేటటువంటిది ఉండదు. మీరు ధన సంపాదన విషయంలో కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. చక్కగా మీరు కోరుకున్న విధంగా మీకు ధనం రావడం, మీ పనులన్నీ కూడా ముందుకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలతో మీరు అనేక రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. అయితే ఏలినాటి శని జపం ప్రభావం వలన, ఏలినాటి శని దశ ప్రభావం వలన మీకేమవుతుందంటే అసలు ఈ పని అవుతుందా అవదా అనేటటువంటి భయాందోళనలో మీరు ఉంటారు. దీనికి భయపడాల్సినటువంటి పని లేదు. మీ భార్య భర్తలు ఇద్దరూ కూడా రకరకాల ఉద్యోగాలు చేయాలి అనేటటువంటి ఆలోచన ధోరణితో మీరిద్దరూ కూడా కష్టపడి చదవడం అనేటటువంటి జరుగుతాయి. అయితే ఈ ఏలినాటి శని ప్రభావం వలన ఒళ్ళుని కష్టపెడుతుంది, ఎక్కువ కష్టపెడుతుంది తప్ప మీరు అధికంగా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విలయ విషయాల్లో స్థిరమైనటువంటి స్థిరత్వం మీ రాశి వారికి ఉంటుంది. డబ్బు అధికంగా సంపాదిస్తారు. బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక అనుకున్న పనులు సకాలంలో మీకు అన్నీ కూడా అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక జర్నలిస్టులు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మొక్కవాలనేటువంటి ధైర్యంతో మీరు ముందుకు వెళ్ళిపోవడము, చురుకుదనంతో ఆ తర్వాత కొంతవరకు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
కాబట్టి ఈ యొక్క రాశివారి అంతా కూడా మనకి మోకాళ్ళలో నొప్పులు, ఆ తర్వాత జీవిత భాగస్వామ్యం, వ్యాపార భాగస్వాములతో మీకు కాస్త ఉద్రేక పరిస్థితులు వచ్చిన విధంగా వచ్చే విధంగా మీరు వాళ్ళతో మాట్లాడటము లేదా వాళ్ళు మీతో వాదించడం అనేటటువంటివి చేస్తారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు పక్కన పెట్టేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఎల్నాటి శని కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి పరిష్కారాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.